వెదురుకుప్పం మండలం పరిధిలో ఉన్న ఆర్ఎంపీలు, పీఎంపీలు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని పచ్చికాపలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సురేఖ తెలిపారు. సోమవారం పచ్చికాపలం నందు విస్తృతంగా ఆర్ఎంపీలు, పీఎంపీలు క్లినికల్ వద్ద వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది విస్తృతంగా తనిఖీల కార్యక్రమం చేపట్టడం జరిగిందని వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సురేఖ మాట్లాడుతూ ఆర్ఎంపీలు, పీఎంపీలు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని కోరారు. అలాగే విచ్చలవిడిగా మెడికల్ షాపులు నిర్వహించడంతో పాటు రక్త పరీక్షలు చేయడం లాంటివి చేస్తే చట్ట ప్రకారం చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. నిబంధనలు అతిక్రమిస్తే అలాంటి క్లినిక్లను తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్లు ఈశ్వరమ్మ, మోహన్, మురళి, ఏఎన్ఎంలు సుధా, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంజెక్షన్స్ వేసేదానికి వాళ్ళకి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళే వెయ్యాలి. ఎవరంటే వాళ్ళు అట్లా వేయకూడదు కదా.
దీని ప్రిస్క్రిప్షన్ ఏదైనా ఉందా? దాని మీద ఉంటుంది కదా.
లేదు లేదు.
సార్ కూడా చూద్దాం చూద్దాం, ఇదే దీన్నే పెట్టుకోండి, ఇంక ఇదే మీకు ఇంక ఇదే ఇంక ఆధారం సార్.
సరే, మేము రిపోర్ట్ అయితే అది పంపిస్తాము.
సరే,
మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడండి ఒకసారి కలెక్టర్ గారితో.
ఒక టెన్ టైమ్స్ పోయినాం మేము అప్పుడు కూడా.
మీకు సర్టిఫికెట్ లైసెన్స్ లేకపోతే ఎప్పటికైనా ఇష్యూ ప్రాబ్లమే మీకు.
అవునులేండి, అవునులేండి, ఎవరికి లేదు మేడం.
అది మీరు అందరూ కలిసి.
కానీ అప్పుడు.